ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది ఒక సక్సెస్ వేదిక మీద నిలబడడం. దాదాపు టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ఫోన్ ఇలా మోగుతుంది నాకు. Thank you Karthik గారు. ఆ, మా ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు సినిమా అందరికీ ఇంపార్టెంట్. కాకపోతే వాళ్ళందరూ సినిమాల మీద సినిమా తీస్తూ ఉన్నారు, they were experiencing that. But నాకు it's been a while and నాకు నిన్నటి నుంచి ఆ విషెస్ అవి వస్తున్నా కూడా నాకు కలలాగే ఉంది. ఆమ్, ఎన్నో ఆ, ఎన్నో- ఎన్నో అయింది నాకు లైఫ్లో. అయినా ఆ కాల్స్ వస్తూ ఉంటే అది తీసుకునే దానికి టైం పట్టింది నాకు. ఆ, నిజంగా కార్తిక్ గారు ఏం ఆలోచించారో అప్పుడు ఈ కథ ఆలోచించుకొని నన్ను రాసుకొని నన్ను అడగడం, ఎన్ని జన్మలు ఎత్తినా రుణపడి ఉంటాను. అప్పుడు నాకు బాగా గుర్తుంది, డెఫినెట్గా ఈ సినిమా అన్న ఇది ఎక్కడికో తీసుకెళ్తుంది. ఇది ఆయన చెప్పినప్పుడే చెప్పాను, ఇది చాలండి, నేను ఇన్నాళ్ళు ఎప్పుడు ఏదో కొత్తగా ట్రై చేయాలని వెతుకుతున్నాను. నేను ఎక్కడ సోషల్ మీడియాలో చూసినా, ఎక్కడ చూసినా, ఎక్కడ కలిసినా అన్న సినిమా ఎప్పుడు కంబ్యాక్ ఇవ్వు, మేము చూసుకుంటాం, నువ్వు కంబ్యాక్ ఇవ్వు, నీకు హిట్ పడాలి, కంబ్యాక్ ఇవ్వు, కంబ్యాక్. నేను ఎక్కడికి వెళ్ళినా అన్నా నీ కంబ్యాక్ ఎప్పుడు, నీ కంబ్యాక్ ఎప్పుడు అని అడుగుతూ ఉన్నప్పుడల్లా వస్తున్నాను తమ్ముడు త్వరలో చేస్తానని చెప్పి బయటికి ధైర్యంగా మాట్లాడుతున్నా, లోపల తెలియని భయం ఎప్పుడు. చాలా సినిమాలు దగ్గర వరకు వచ్చి దూరం అయిపోతూ ఉన్నాయి, అనుకుంది ఒకటైతే జరిగేది ఒకటి. సో ఇలాంటి టైంలో నాకు అప్పుడు సినిమాలు చేయకుండా ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించే టైంలో కార్తిక్ గారు రావడం, నిజంగా నన్ను నమ్మడం అండ్ తేజ గారిని నమ్మడం, అలాగే విశ్వ గారు కూడా మమ్మల్ని అందరినీ నమ్మి ఈ సినిమా చేయడం నిజంగా హ్యాట్స్ ఆఫ్. కార్తిక్ గారు, మీలాంటి ఒక డైరెక్టర్ని, టెక్నీషియన్ నా లైఫ్లో చూడలేదండి. అండ్ దగ్గర నుంచి చూశాను. I'm really blessed. But one thing I can say director గారు, మీరు నన్ను నిలబెట్టలేదు, నన్ను నా కుటుంబాన్ని నిలబెట్టారు సార్ మీరు. అది అంటే ఎప్పుడు నాకు తెలియని ఒక భయం ఉంది, ఇన్ని రోజులు ఎక్కడా చెప్పలేదు. నేను పెరిగిన విధానం నా పిల్లల్ని అలా పెంచగలుగుతానా, అలా చూసుకోగలుగుతానా అని చెప్పి రోజు ఒక చిన్న భయం ఉండింది నాలో. ఆ భయాన్ని చంపేశారు సార్ మీరు. Thank you, thank you so much. నిజంగా ఆయన పడ్డ కష్టం, ఆయన ఒక టెక్నీషియన్గా అండ్ మధ్యలో ఒక సినిమా చేయడం, దానికి రివ్యూస్ వేరే వేరేగా మిక్స్డ్ రివ్యూస్ రావడం, అది వచ్చాక కూడా ఆయన టీంని, ఆయన టీం మెంబర్స్ మీద కూడా కమెంట్ వస్తే అది కూడా లెక్క చేయకుండా వాళ్ళతో స్టిక్ ఆన్ అయ్యి, అదే విశ్వ అన్న ఆ విషయంలో అండి గ్రేట్. ఒక సినిమా వాళ్ళ సొ- సొంత ప్రొడక్షన్లు అలా అవుతూ మళ్ళీ ఆ- ఆ సినిమా కంటే ఇంకా పెద్ద సినిమా చేస్తూ దానికి సపోర్ట్ చేశారంటే నిజంగా అది ఎన్నో ఎంతో పెద్ద గుండుంటే తప్ప చేయరండి అది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ విశ్వ గారు. నేను ఎప్పుడూ ఎప్పుడూ చూడలేదండి ఎప్పుడు ఇలాంటి మనిషిని నేను. You're really awesome sir. అలాగే ఆ, నన్ను కానీ ఆ టైంలో ఆయన చెప్పినట్టు హనుమాన్ రాకముందు, ఆ టీజర్ రాకముందే తేజాని నమ్మి, నన్ను నమ్మి, ఇంత పెద్ద సినిమా డైరెక్టర్ గారిని నమ్మి, ఎంతోమంది చెప్పుంటారు మనం వస్తే ఎందుకు సినిమా వాడు చాలా రోజులైంది సినిమా చేసి ఇంత పెద్దది ఏంటని హండ్రెడ్ పర్సెంట్ చెప్పుంటారు. ఆయన అదంతా దాటి కూడా కేవలం ఒక టాలెంట్ని నమ్ముకొని, నా మీద నమ్ముకొని ఈ సినిమా చేయి మనోజ్, నీకు ఎక్కడికో వెళ్తావు, ఇది నమ్ముతావు, నువ్వు చేయనంటే హండ్రెడ్ పర్సెంట్ నన్ను నమ్ముతున్నాను, డైరెక్టర్ గారి మీద నమ్మకం ఉంది నన్ను. ఒక త్రీ ఇయర్స్ నిలబడి చేశారంటే hats off sir. And each and every one, and especially Teja, Teja గారు తమ్ముడు, your awesome and this just a start. నువ్వు ఇంకా ఎంత ఎంత హైట్స్కి వెళ్తావు, ఆల్ the very best. అందరిని ఇండస్ట్రీలో కలుపుకుంటూ కలిసి మెలిసి ముందుకు వెళ్ళిపోవాలని దేవుడిని కోరుకుంటున్నాను నిన్ను. అలాగే మా సినిమాలో రితిక అద్- అద్భుతంగా చేసింది, all the very best, you have a great future ahead. And ముఖ్యంగా తమ్ముడు, ఈ సినిమాలో అండి నా మహాబీర్ లామా ఇద్దరు పిల్లలు చేశారు. ఈ అబ్బాయి ఇంకో అబ్బాయి, ఇంకా చిన్న అబ్బాయి. అందరూ నేను చేశానన్నారు, అదన్నారు, నీ నాకంటే నాకంటే ఎంతో బాగా చేశారండి వీళ్ళిద్దరూ. అండ్ నిజంగా లెర్న్ లాట్. ఇంత చిన్న వయసులో ఇంత బాగా చేశారంటే నేను నా పోర్షన్ ముందు అయిపోయింది, అది చూసుకొని యాస్టీసు ఆ ఎమోషన్ అది క్యాప్చర్ చేసి దాన్ని ఇంకా యాంప్లిఫై చేసి ఆ క్యారెక్టరు నేను స్క్రీన్ లేక పైన లేకపోయినా నువ్వు వచ్చి లేపింది, you sustain it తమ్ముడు, I love you, God bless you. And నువ్వు చెప్పినట్టు మన దగ్గర అది లాక్కున్నారంటే డైరెక్టర్ గారే. అలాగే రామ్జీ గారు, thank you so much. మా సెట్లో ఎప్పుడు ఫన్గా ఇంత ప్రెషర్లో కూడా మాకు ఎప్పుడైనా ఎప్పుడు సరదాగా ఉంటారు రామ్జీ గారు. ఇండియా మొత్తం తెలుగు సినిమా గర్వపడేలా చేశారండి మీరందరూ కలిసి. Thank you so much, thank you sir, God bless you sir, God bless us all. అలాగే సుజిత్ గారు, thank you. I know మీరిద్దరు పిల్లలు ముద్దులు పోలీసులాగా నాకు తేజాకు మధ్యలో చాలా పనులు, it's not easy అండి. And thank you for taking the movie forward nicely. Ramana గారు, thank you sir. ఎక్కడున్నారు సార్? లైఫ్లో మర్చిపోను సార్, మీరు మొరాకన్ ఫైట్లో చేసింది, అది బయటికి చెప్పుకోలేను కానీ I love you, thank you. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ గారు గౌరీ శంకర్ గారు, సార్ అసలు ఎలా సార్ మీరు అలా కొట్టారు, ఏ- అసలు next level, thank you sir. మీరు ఇంత అద్భుతమైన మ్యూజిక్ కొట్టి సినిమాని ఈరోజు ఆ, ఒక యాక్టర్స్ గురించి కాకుండా, ఒక విఎఫ్ఎక్స్ గురించి కాకుండా, ఒక మ్యూజిక్ గురించి, మ్యూజిక్ని మెయిన్ హీరోగా టాప్ చేసి చెప్తున్నారంటే, మమ్మల్ని అందరినీ దాటి మీరు అక్కడ ఉన్నారంటే it's not a joke sir. And ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, ఒక మంచి సినిమా తీసినప్పుడు అండి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఒక హీరోలా కనిపిస్తూ ఉంటారు. అండ్ హ్యాట్స్ ఆఫ్ డైరెక్టర్ గారు, thank you, thank you, thank you so much. And నేను చిన్నప్పటి నుంచి నేను పెద్ద ఫ్యాన్ ఆయనకి, శ్రీకర్ ప్రసాద్ గారు editor sir, it's a blessing to work with you sir, I'm very happy. And నా డ్రీమ్ It it was my dream to work with you. ఈ సినిమా అది కంప్లీట్ అయింది. అలాగే సౌండ్ ఇంజనీర్స్ రఘు గారు, we work before sir, ఎరగదీశారు. అలాగే రాధాకృష్ణ గారు D T S and all the camera department and Anil, Manoj, you guys were awesome, thank you so much. అలాగే hash tag media Manoj and Vamsi Shekhar, my brothers, thank you so much. సినిమాని మీరు రాత్రి పగలు కష్టపడి నన్ను వదిలేసి అంత తిరిగేసి వచ్చారు. I love you. అలాగే పేరు పేరు Amar, thank you so much. Lakshmi, అందరూ ఎవ్రీబడి thank you. ఎవరైనా పేర్లు మర్చిపోయి ఉంటే నాకు క్షమించండి. Thank you so much. And ముఖ్యంగా ప్రతి ఇంట్లో ప్రతి తల్లి, ప్రతి చెల్లి, ప్రతి ఒక్క బ్రదరు, ప్రతి ఇంట్లో నుంచి మనోజ్ గెలవాలనుకున్న కోరుకున్న ప్రతి ఒక్కరికి మీ పాదాలకి వందనం. నా మీద నమ్మకం పెట్టుకున్నందుకు. నిజంగా మీ పాజిటివ్ ఎనర్జీ, నేను నిలబడాలి, నేను గెలవాలని ప్రతి ఇంట్లో మీరు అనుకున్నారు కాబట్టి ఈరోజు ఆ దేవుడు కూడా ఇలా కరుణించారు. Thank you so much, thank you. ఇలాగే కష్టపడుతూ ఇంకా గ్యాప్ రాకుండా ముందుకెళ్ళాలని ఆ దేవుడిని, పెద్దల్ని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you so much. I love you all. Thank you.